future సిటీలో యాభై ఆరు గ్రామాలట. సో ఈ ధాన్యం గురించి కూడా ఉంది, రైతులకు సంబంధించి వార్త చెప్తా నెక్స్ట్. ఫ్యూచర్ సిటీలో యాభై ఆరు గ్రామాలు, సీఎం చైర్మన్గా డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటు, పురపాలక మంత్రి వైస్ చైర్మన్, మరో తొమ్మిది మంది సభ్యులు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. future city ఏదైతే నిర్మిద్దాం అనుకుంటారో దానికి దాన్ని ఒక దాన్ని అథారిటీ ఏర్పాటు చేస్తారు, డెవలప్మెంట్ అథారిటీ లాగా ఏర్పాటు చేస్తారు. దాంట్లో పురపాలక మంత్రి వైస్ చైర్మన్గా ఉంటాడు, మరో తొమ్మిది మంది సభ్యులు ఉంటారు, సీఎంఏ చైర్మన్గా ఉంటాడు. దానికి ప్రతిష్టాత్మకంగా నిర్మించనున్న future city కోసం ప్రత్యేకంగా future city డెవలప్మెంట్ అథారిటీ పేరిట కొత్త సంస్థను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. రంగారెడ్డి జిల్లాలోని ఏడు మండలాల్లోని యాభై ఆరు రెవెన్యూ గ్రామాలతో దీని పరిధిని నిర్ణయించింది. ఈ అథారిటీలో ముఖ్యమంత్రి చైర్మన్గా, పురపాలక పట్టణాభివృద్ధి శాఖ, పరిశ్రమలు, IT వాణిజ్య శాఖ మంత్రి వైస్ చైర్మన్గా ఉంటారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, ఆర్థిక శాఖ ప్రత్యేక రెండో మిగతా పేజీలో ఉంది. ప్రధాన కార్యదర్శి, పరిశ్రమలు, IT శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, పురపాలక శాఖ ముఖ్య కార్యదర్శి, పర్యావరణ అటవీ శాఖ ముఖ్య కార్యదర్శి, H M D A commissioner, T G I I C managing director, Rangareddy జిల్లా కలెక్టర్, హైదరాబాద్ డిటిసిపి సభ్యులుగా ఉంటారు. వీళ్ళందరూ మొత్తం ఆయా డిపార్ట్మెంట్ల హెడ్ ఆఫ్ the department వాళ్ళే దీంట్లో సభ్యులుగా ఉంటారు. ఈ మేరకు పట్టణాభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఉదా బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఓఆర్ఆర్ ఆవల ఉన్న ప్రాంతాలు, ముఖ్యంగా శ్రీశైలం జాతీయ రహదారి, నాగార్జున సాగర్ రాష్ట్ర రహదారికి మధ్య ఉన్న ప్రాంతాలను future city పరిధిలోకి తీసుకొచ్చారు. ఏడు వందల అరవై ఐదు పాయింట్ రెండు ఎనిమిది చదరపు కిలోమీటర్లు విస్తరించి ఉన్న ఈ సిటీ పరిధిలోకి వచ్చే ముప్పై ఆరు గ్రామాలను ఎఫ్సిడిఏకు బదిలీ చేశారు. future city పరిధిలోకి వచ్చిన గ్రామాలు ఇవే. సో future city పరిధిలోకి వచ్చిన గ్రామాల పేర్లు ఒకసారి చదువుతా, మీ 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 ఊర్లో ఎవరు ఉంటే చూసుకోరి. ఆమన్గల్ మండలంలో కోనాపూర్, రామనూతల, ఇబ్రహీంపట్నం మండలంలో కప్పపహాడ్, పోచారం, రామరెడ్డిగూడ, తులేకలాన్, తుర్కగూడ, ఎలిమినేడు, ఎర్రకుంట, తడ్లక తడ్లకల్వ, కడ్తాల్ మండలంలోని చెర్లికొండపట్టి కల్వకుర్తి, చెర్లికొండపట్టి పడ్కల్, ఏకరాజ్గూడ, కడ్తాల్, కర్కాల్ పహాడ్, ముద్విన్, కందుకూరు మండలంలోని దాసర్లపల్లి, అన్నోజుగూడ, దెబ్బగు దెబ్బడగూడ, గూడూరు, గుమ్మడపల్లె, కందుకూరు, కొత్తూరు, గపూర్ నగర్, లేమూర్, మాదాపూర్, మీర్ఖాన్పేట, మొహమ్మద్ నగర్, ముచ్చర్ల, పంజాగూడ, రాచలూర్, సర్వారా సర్వరావులపల్లె, తిమ్మాయిపల్లె, తిమ్మాపూర్, మహేశ్వరం మండలంలోని మొహబ్బత్ నగర్, తుమ్మలూర్, మంచాల మండలంలోని ఆగవల్లి, నోముల, మల్లికార్జునగూడ, యాచారం మండలంలోని చౌదర్పల్లి, గున్గల్, కొత్తపల్లి, కుర్మిద్ద, మేడిపల్లి, మల్కాజిగూడ, ముగుళ్ళవంపు, నక్కర్తి నక్కర్త, నానక్ నగర్, నందివ నందివనపర్తి, నజ్దిక్ సింగారం, తిక్కెళ్లపల్లి, తాటిపర్తి, తులేకుర్ద్, యాచారం, చింతపట్ల, నల్లవెల్లి. సో ఇవన్నీ యాభై ఆరు గ్రామాల లిస్ట్ ఇది. సో మొత్తంగా future city పరిధిలోకి వచ్చే గ్రామాలు ఇవి. మొత్తంగా ఫ్యూచర్ సిటీకి ఒక డెవలప్మెంట్ అథారిటీని ఏర్పాటు చేస్తారు. దానికి రాష్ట్ర ముఖ్యమంత్రి చైర్మన్గా ఉంటాడు, మున్సిపల్కి సంబంధించిన వాళ్ళు కొంతమంది వైస్ చైర్మన్ చైర్మన్ వైస్ చైర్మన్గా ఉంటాడు, మిగతా అందరూ కూడా సభ్యులుగా ఉంటారు. సో ఇది future city.